రాష్ట్రవ్యాప్తంగా పాఠశాల బంద్తో కొంత ప్రశాంతత లభించింది. అవును, భారీ వర్షాల నేపథ్యంలో అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలన్నీ బంద్ అయితే చేయడం జరిగింది. దాంతోపాటు ప్రభుత్వ పాఠశాల కూడా బంద్ చేస్తే ప్రశాంతంగా ఈ భారీ వర్షాల కారణంగా తప్పించుకోవచ్చు అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా అనుకున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల బంద్, అధికారులు ఏకపక్ష చర్యలకు నిరసన, యాజమాన్యాల సంఘాల వెల్లడి. ప్రైవేటు పాఠశాలలపై తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పాఠశాల అయితే మూసివేస్తున్నట్లు ఏపీ ప్రైవేటు పాఠశాల యాజమాన్యాల సంఘాలు ప్రకటించాయి. ఈ నిర్ణయం తమ ఆవేదనకు తెలియజేసేందుకే తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదని వెల్లడించాయి. కొందరు క్షేత్రస్థాయి అధికారుల నుంచి వచ్చే అక్కడ అగౌరవకరమైన సందేశాలు, హెచ్చరికలు మమ్మల్ని ఆవేదనకు గురి చేస్తున్నాయని, ప్రైవేటు పాఠశాలను నిత్యం తనిఖీలు చేయటము, యాజమాన్యాలపై అతిగా స్పందించడం దురదృష్టకరమన్నారు. ఆర్టీఈ సమావేశంలో తగిన ధృవీకరణ లేకుండా ఇక్కడ చేర్చుకోవాల్సిన బలవంతం చేస్తున్నారని, పాఠశాలకు షోకాజ్ నోటీసుతో తో సంబంధం అంటే వేధించడం సహా గుర్తింపు రద్దు చేస్తామని బెదిరించడం లాంటి చర్యలు కలిపి పాల్పడిన అంటే ప్రతిస్పందనగా చర్యలకు అయితే పాల్పడుతున్నారని, దానికి ప్రతిస్పందనగా రాష్ట్రంలో అన్ని ప్రైవేటు పాఠశాలను ఒకరోజు మూసివేయాలని నిర్ణయించామని చెప్పేసి ప్రైవేటు యాజమాన్యాలు అయితే పేర్కొన్నాయి. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు అయితే బంద్ అయితే జరుగుతుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఈ పాఠశాల బంద్ అయితే మళ్ళీ పెరిగే టైం అయితే పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి యాజమాన్యాలు అయితే తెలియజేస్తున్నాయి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.